Plenary ముగిసింది. బీజేపీ అని కాకుండా దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర సమితిని విస్తరించాలనే ఆలోచనలో తీర్మానాలన్నీ ప్రవేశపెట్టడం జరిగింది. వాటిని ఎలా అమలు చేయాలని?
21వ ప్లీనరీ ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రంతో భారతదేశం మొత్తం విస్తరించడానికి కాదు, భారత రాజకీయాల్ని మరి కేసీఆర్ గారి నేతృత్వంలో ముందు తీసుకుపోవడానికి, స్వతంత్రం వచ్చినాక భారతదేశంలో ఒక ప్రభుత్వాన్ని ఒక వ్యక్తిని గద్దె ఇంకో వ్యక్తి ఎత్తాలని చూసి తప్పితే భారతదేశ ప్రజల్ని గద్దెనెక్కించడానికి, భారతదేశ ప్రజల్ని అభివృద్ధి పదంలో ముందు తీసుకుపోవడానికి ఎవరు కూడా ప్రయత్నం చేయలేదు. మతాల కొరకు, కులాల కొరకు మరి చేసిన తప్పితే మతాలు ప్రజల కొరక, మరి ఇలా ప్రజలు మతాల కొరక అనేది మరి ఎక్కడ కూడా ఇది చేయకుండా కన్ఫ్యూజన్ చేసి రాజకీయాలు చేసి అభివృద్ధి పదంలో తీసుకుపోకుండా మరి అన్నీ కూడా డైవర్ట్ చేసి ప్రజల్ని కన్ఫ్యూజన్ గురి చేసి అభివృద్ధిని ముందు తీసుకుపోకుండా చేయడం జరిగింది. అది అభివృద్ధి నిరోధకులుగా అభివృద్ధికి ఆటంకాలు చేయడం జరిగింది. కానీ కేసీఆర్ గారి నేతృత్వంలో మరి అలా ఒక గుడ్ అడ్మినిస్ట్రేటర్గా, గుడ్ యాజిటేటర్గా మరి చేసి తెలంగాణను సాధించి తెలంగాణ అడ్మినిస్ట్రేషన్ చేసి బంగారు పదంలో తెలంగాణ ఒక మోడల్ ఆఫ్ అభివృద్ధిని భారతదేశానికి ఏ విధంగా పరిచయం చేశారో తెలంగాణకు మరి రేపు కూడా ఈ అభివృద్ధి మోడల్ను భారతదేశానికి పరిచయం చేయాలి. మీ నాయకత్వం, మీ సేవలు, మీ దిక్సూచి, దిశానిర్దేశం దేశానికి కూడా అవసరమని అందరూ కూడా కోరుకుంటున్న తరుణంలో ఇలా 21వ ప్లీనర్లో మరి ఇక్కడ కూడా మరి 21వ ప్లీనర్లో ప్రవేశపెట్టిన తీర్మానాలు, వక్తలు, మరి తెలంగాణ రాష్ట్ర సమితి కార్యకర్తలు, లీడర్లు అందరూ కూడా మీ సేవలు మరి భారతదేశానికి విస్తరించిన సమయంలో పార్టీ అంతా మీ వెన్నంటే ఉంటుంది, మరి మీరు ముందుకు పోండి, దేశం రాజకీయ దేశానికి వాళ్ళ నాయకత్వం వహించాల్సి వస్తే దేశాల్లో అభివృద్ధి పదంలో ముందు తీసుకుపోతానికి మీ నేతృత్వంలో అవసరం వస్తే మరి తెలంగాణ రాష్ట్ర సమితి కార్యకర్తలు అందరూ కూడా మీ వెన్నంటే ఉంటామని చెప్పడం జరిగింది. మరి ఇలా జరిగిన ప్లీనరీ కూడా నభూతో నభవిష్యత్ అనే విధంగా తెలంగాణ రాష్ట్ర సమితి శ్రేణులను కూడా సంబర ఆశ్చర్యాలతో ఒక దసరా దీపావళి లాగా తెలంగాణ వ్యాప్తంగా ఒక జెండా పండుగ చేసి ప్లీనర్ని విజయవంతంగా ముగించుకున్నాం. ఈ విధంగా ఇక్కడికి వచ్చిన అందరికి కూడా గ్రామాల్లో పార్టిసిపేట్ చేసిన అందరికి కూడా మరి తెలంగాణ రాష్ట్ర సమితి ప్లీనరీ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు భారతదేశంలో దక్షిణ భారతానికి ఉత్తర భారతదేశంలోనికి రాజకీయాల్లో చాలా తేడా ఉంటుంది. ఇక్కడ అక్కడ ఉన్న మత ప్రభావం ఇక్కడ లేదు. ఆ మత ప్రభావాన్ని కాదనుకొని ముందుకు పోతున్నప్పుడు ఆ కులాలు రాజకీయాలు ఎలా ఉంటాయి అక్కడ?
కులాలు, మతాలకు ఇవన్నీ కాకుండా భారతదేశ అభివృద్ధి, నిరుపేదలు, బడుగు బలైన వర్గాల అభివృద్ధిని ఏ రకంగా ముందు తీసుకుపోవడం దాంట్లో మాత్రమే కేసీఆర్ గారు దృష్టి పెట్టి ముంగడబోతున్నాడు. డెఫినెట్గా అది సక్సెస్ఫుల్గా భారత ప్రజలకు ఎట్లా అభివృద్ధిని మరి తీసుకుపోవడానికి ఆలోచన చేసి ఆ వైపు ప్రజల్ని కన్విన్స్ చేసి అభివృద్ధిని కాకుండా నిరోధకులు ఎవరైతున్నారో వాళ్ళని డెఫినెట్గా టార్గెట్ చేసి ఇది అభివృద్ధి అవసరం తప్పితే రాజకీయాలు అవసరం లేదు, వేదికలు వ్యక్తులు ముఖ్యం కాదు, ప్రజల అభివృద్ధి ముఖ్యం అని చెప్పి కేసీఆర్ గారు అభిమతం.